శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని నరనారాయణులు అప్సరసలను అనుగ్రహించడం గురించి తెలుసుకుందాము. వ్యాసమహర్షి బదరీకాశ్రమంలో నరనారాయణులకు రంభాద్యప్సరసలతో సంభాషణ జరుగుతుండగా మనం వేరే కథలోకి వెళ్ళాము. ఆ అప్సరసలు నారాయణుడి దివ్యశక్తికి సమ్మోహితలై అతడిని వరించారు కదా. వివాహమాడి తమతో క్రీడించమని అతడు సృష్టించిన ఊర్వశిని పదిహేను వేల మంది దివ్యకాంతలను ఇంద్రలోకానికి తమకు బదులుగా పంపించమని అభ్యర్థించారు కదా. దీనికి నారాయణుడు ఆలోచనలో పడ్డాడు అని చెప్పావు. ఆలోచించి ఆ నారాయణుడు వారికి ఏమి సమాధానం చెప్పాడు, ఎలా సమాధానపరిచాడు? ఈ కథా విశేషం వినాలని కుతూహలంగా ఉంది. దయచేసి ఆ తర్వాత కథ వినిపించు అని జనమేజయుడు గుర్తు చేసి అడిగాడు. వ్యాస మహర్షి అందుకున్నాడు. వారిని శపిద్దామనుకున్న నారాయణుడిని నరుడు వారించాడు, కోపం చల్లార్చాడు. శాంతచిత్తుడై ఆ మహాతపస్వి నారాయణుడు చిరునవ్వులు చిందిస్తూ మధురంగా బదులు పలికాడు. సుందరాంగులారా, మేమిద్దరం తపస్సులు చేసుకుంటున్నాము. ఈ జన్మలో గృహస్థాశ్రమం స్వీకరించకూడదని సంకల్పించుకున్నాము. అందుచేత మీ కోరికను మన్నించలేను. నన్ను కరుణించి మీ లోకానికి మీరు వెళ్ళిపోండి. ధర్మం తెలిసిన వారెవరు ఇతరులకు వ్రతభంగం కలిగించరు, నియమాలను గౌరవిస్తారు. అదే కాక శృంగారము రసస్థితికి చేరుకొని అనుభవంలోకి రావాలంటే రతి అనేది స్థాయి భావంగా ఉండాలి. అది నాకు ఇప్పుడు లేదు. అందుచేత నేను మీతో బంధము పెట్టుకోలేను, ఆనందము అనుభవించలేను. కారణం లేకుండా కార్యోత్పత్తి జరగదన్నట్టే స్థాయి భావం లేకుండా రసోత్పత్తి జరగదు. ఇది కవులు, కావ్య శాస్త్రవేత్తలు చెప్పిన మాట. ఇంతటి సౌందర్యవతులకు మీకు అందరికీ నేను ఇంతగా అకృత్రిమంగా ప్రీతిపాత్రునయ్యాను అంటే నిజంగా నేనెంతటి అదృష్టవంతుణ్ణి. నా రూపము, నా జన్మ ధన్యమయ్యాయి. కాకపోతే ఈ జన్మలో మీ కోరికను ఆమోదించలేకపోతున్నాను. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. నా వ్రత నియమాలను గౌరవించండి, కాపాడండి. మరొక జన్మలో తప్పకుండా మీకు భర్తనవుతాను. విశాల నయనలారా, ఇరవై ఎనిమిదవ ద్వాపరములో నేను దేవకార్యార్థమై భూలోకములో జన్మిస్తాను. అప్పుడు మీరంతా వేరే వేరే రాజకన్యలుగా జన్మించి నాకు ఇల్లాండ్లవుదురుగాక అని అందాక మీరు మీ దేవలోకంలోకి వేచి ఉండండి. ఇలా చెప్పి నారాయణుడు వారిని అందరినీ సమాధానపరిచాడు. వారింకా కాదనలేక తమ మన్మథ జ్వర తీవ్రతను ఉపశమించుకొని ఇంద్రలోకానికి తరలిపోయారు. జరిగినదంతా పూసగుచ్చినట్టు దేవేంద్రుడికి తెలియజేశారు. అతడు నారాయణుడి మనోధైర్యాన్ని, తపశ్శక్తిని మెచ్చుకున్నాడు. తనకు బహూకరించిన ఊర్వశిని చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. ఏమిటి సౌందర్యం అనుకున్నాడు. అతడు సృష్టించి పంపిన పదిహేను వేల మంది వరాంగనలు ఇలాగే ఉన్నారు. అప్సరసలను మించిన సౌందర్యము. ఇంద్రుడు మురిసిపోయాడు. నరనారాయణుల పట్ల ప్రసన్నుడయ్యాడు. జనమేజయ, అటుపైన నరనారాయణుల తపస్సులకు ఇంద్రుడి వల్లనే కాదు ఎవరి వల్ల ఏ విఘ్నమూ ఏర్పడలేదు. నిశ్చింతగా నిర్విఘ్నంగా తపస్సు చేసుకున్నారు. అనంతర కాలంలో ఈ ఇద్దరే అలనాటి భృగుశాపం కారణంగా కృష్ణార్జునులై అవతరించారు.
భూభారాన్ని తొలగించారు. మహానుభావ వ్యాసమహర్షి, నువ్వు కృష్ణుడివి, నారాయణుడు కృష్ణుడే అవతరించాడు. ఈ అవతార కథను పరిపూర్ణంగా నీ ముఖతః తెలుసుకోవాలని ఉంది. ఇందులో నాకు చాలా సందేహాలున్నాయి. ఆదిశేషుడు, ఆదినారాయణుడు బలరామకృష్ణుడే జన్మించారు కదా, మరి వీరి తల్లిదండ్రులు దేవకీ వసుదేవులు అన్ని కడగండ్లు అనుభవించారు ఎందుకని? కాళ్ళు చేతులకు ఇనుప సంకెళ్లతో కంసుడి కారాగృహములో అన్ని సంవత్సరాల పాటు బందీలయ్యి దుఃఖ సముద్రానికి అవతలి ఒడ్డు చూసేశారు. ఇలా ఎందుకు జరిగింది? కృష్ణుడు మధురలో పుట్టి గోకులంలో పెరగడమేమిటి? కంసుణ్ణి ఎలా సంహరించాడు? ద్వారకా వృత్తాంతమేమిటి? తరతరాలుగా తాతా తండ్రులకు నివాసమై సంపత్సమృద్ధమైన సొంత నగరాన్ని విడిచిపెట్టి శ్రీకృష్ణుడు మరో చోటికి పారిపోవడం ఏమిటి? శ్రీ మహావిష్ణువు అవతరించిన వంశాన్ని ఒక బ్రాహ్మణుడు శపించడమేమిటి? కృష్ణార్జునులు మహావీరులు ఎందరినో సంహరించి భూభారం తొలగించారు కదా. శ్రీకృష్ణుడి భార్యలను దొంగలు దోచుకుంటే అర్జునుడు ఏమి చేయలేకపోవాడు ఎందుకని? అంతటి ప్రతివ్రతలకు అలాంటి కష్టం రావచ్చునా? వచ్చింది, ఎందుకు వచ్చింది మరి? అది సరే, ఇంతటి వాసుదేవుడు పుత్రశోకం చవిచూశాడు, కడపటికి అపమృత్యువు కబలించింది. ఏమిటి ఈ అన్యాయం? శ్రీమన్నారాయణుడికి కూడా జీవితం ఇంతేనా, దుఃఖాలేనా అని జనమేజయుడికి వ్యాసుడు రేపటి వీడియోలో వివరంగా తెలియజేస్తాడు.